Praise Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, రెండు రోజులలో రెండు విషాదకర సంఘటనలు మన తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకున్నాయి. రెండు చర్చిలను అమానుషంగా అర్ధరాత్రి వేళ తగలబెట్టేయటం జరిగింది. మొదటి సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని దానవాయిపేట అనే గ్రామంలో జరిగింది. అక్కడ వంద మందికి పైన పైగా గిరిజనులు ఒక ఆలయాన్ని వారు నిర్మించుకుని ఆ యొక్క ప్రతి దినము కూడా ఆరాధనలో వారు పాలు పంచుకుంటూ ఉన్నారు. అయితే వారములో శుక్రవారము మరియు ఆదివారము వారు ఆరాధన చేసుకుంటూ ఆ యొక్క ఆలయాన్ని నడిపిస్తూ ఉన్నారు. అనేక మంది గిరిజనులు హాజరయ్యేవారు. ఈ రకంగా అనేక రోజుల నుండి ఆరాధన అయితేనేమిటి, అక్కడ దేవుని కార్యక్రమాలు అయితేనేమిటి సాఫీగా సాగిపోతూ ఉన్నాయి. అయితే పదహారవ తేదీ అనగా శుక్రవారము అర్ధరాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఆ యొక్క మందిరానికి అర్ధరాత్రి వేళ నిప్పు పెట్టడం జరిగింది. ఇక్కడ భయానకమైన విషయం ఏమిటంటే, ఒక వ్యక్తి మందిరము లోపల ఎవరైతే కాపలా కాస్తారో ఆ వ్యక్తి లోపల పడుకొని ఉండగానే ఆ మందిరానికి వారు నిప్పు పెట్టి పారిపోవటం జరిగింది. ఈ సంఘటన ఎంతో పెను సంచలనంగా మారింది. ఈ విషాదాన్ని అనేక మంది పంచుకుంటా ఉన్నారు. అయితే అక్కడున్న స్థానికులు, ఆ లోపల ఉన్న ఆ వ్యక్తి బయట ఉండగా ఎవరైతే నిప్పు పెట్టారో లోపల ఉన్న ఆ వ్యక్తి మరియు ఆ చర్చ్ సంఘ కాపరి ఏం చెప్తా ఉన్నారనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీ స్క్రీన్ పైన చూడండి.
నా పేరు వెంకటేశ్వర్లు, దానప గ్రామం, చర్ల మండలం. ఆ లోపు జరిగింది పదకొండున్నరకి జరిగింది. ఆ రాత్రి సమయంలో నిశాన్యంలో పడుకొని ఉన్నా. నా తిన్నగానే మంటలు లేచింది. ఆ మంటలు లేచిన సమయంలో నేను అక్కడే పడుకొని ఉన్నా. మంటలు మీద పట్టడంతో మెలకు వచ్చింది. మెలకు వచ్చి నేను కట్టినటువంటి తలిక రాకపోయేసరికి నేను తన్నుకొని బయటికి వెళ్ళిపోయి తిరిగి పైకి చూసే పైన మంటలు కనపడలేదు. మళ్ళీ లోపలికి మంచం కాలిపోతుందని లోపలికి వచ్చా. లోపలికి వచ్చి మంచం పట్టుకుని వెళ్ళేసరికల్లా పైకి చూసా. పైకి చూస్తే మంటలు ఏం కనిపించలేదు. ఇంకా అక్కడితోటి ఆడుదామంటే నోరు రాలేదు. ఎవరిని పలకరించడానికి దగ్గర దాపలు ఎవరు లేరు. అక్కడి నుంచి నేను ఎలా పరిగెట్టానో ఎలా చేశానో నాకే తెలియదు. అక్కడి నుంచి పారిపోయి వేరే చోట నా మిరప తోట ఉంది. మిరప తోట దగ్గర పందిరి కాడికి వెళ్ళి కూర్చున్నా. కాళ్ళు అయితే ఆడటం లేదు, ఎవరిని పిలవటానికి చేత కావట్లేదు, నోరు రావటం లేదు. అదే జరిగిన వాస్తవం. పూర్తిగా కాలిపోయిన తర్వాత జరిగింది సార్.
ఓకే, నా నా పేరు యు ఏలియా కనే గారు. మరి సెర్ల మండలం దానాయిపేట గ్రామంలో నేను చర్చ్ పాస్టర్గా శుక్రవారం పాస్టర్ పేరు నడిపించి నేను ఇంటికి వెళ్ళిపోయాను. మరి నాకు ఇక్కడికి ఒక అరవై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఒక పదకొండు గంటల సమయంలో ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా చర్చి కాలిపోయిందయ్యా, ఎవరు పెట్టారో మాకు మనకు తెలియదు, ఎవరు గుర్తు లేరు అని చెప్పడం ద్వారా ఇక సరే మనం ఎవరి మీద నిందలు మోపుతాం, చూడని పరిస్థితిలో వదిలే ఇక మా.
ప్రియులారా, చూశారు కదండి, ఒక వ్యక్తి లోపల పడుకొని ఉండగానే బయట నిప్పు పెట్టిన ఈ సంఘటన గురించి ఇప్పుడు మనం చూసాం. ఇది మొదటి సంఘటన. ఈ రెండవ సంఘటన మొన్న రాత్రి అనగా ఆదివారము రాత్రి కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురము మండలంలో చోటు చేసుకుంది. అక్కడ కూడా అర్ధరాత్రి వేళ కొంతమంది గుర్తు తెలియని దుండగులు ప్రవేశించి ఆ యొక్క మందిరానికి నిప్పు పెట్టడం జరిగింది. అయితే తెల్లవారుజామున అక్కడున్న స్థానికులు, క్రైస్తవులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అధికారుల దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా చాలామంది పెద్దగా పట్టించుకోలేదని ఇంకా అనేక మంది క్రైస్తవ సంఘాలు అక్కడ చేసి వారు ధర్నా చేయటం జరిగింది. పెద్ద పెద్దగా కేకలు వేసి ఈ యొక్క అక్కడున్న అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేసేటోకి కొంతమంది అప్పుడు స్పందించి ఆ విషయం గురించి ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రెండవ సంఘటన. మొదటి సంఘటన సంఘటన దానవాయిపేట అనే ఈ యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగితే, ఈ రెండవ సంఘటన కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలంలో చోటు చేసుకుంది. అయితే రెండు రోజుల వ్యవధిలోనే రెండు చర్చిలు తగలబడటాన్ని మన తెలుగు రాష్ట్రాల్లో చాలా విషాదకర సంఘటనని చాలామంది పంచుకుంటూ ఉన్నారు. అయితే ప్రియులారా గమనించండి, ఎవరైనా కానీ మందిరాలను తగలపెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇది మతానికి సంబంధించింది కాదండి. హిందువులు అయితేనేమిటి, వారి దేవాలయాలు అయితేనేమిటి, క్రైస్తవ చర్చిలు అయితేనేమిటి, ముస్లిములు ఈ యొక్క ప్రార్థన చేసుకునే మాస్కులు అయితేనేమిటి, బా ఎవరి ఆరాధనా మందిరాలైనా ఒకరి పట్ల ఒకరికి సహృదయము, ఈ యొక్క మంచి భావము ఉండవలసిన అవసరం ఉన్నది. అయితే మన భారతదేశంలో అయితేనేంటి, ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి అనేకమైన సంఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఒక వ్యక్తి నన్ను ఏమని అడిగారంటే ఫోన్ చేసి, అయ్యా మరి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటా ఉన్నాయి కదా, మరి క్రైస్తవ్యం మీద ఎందుకు ఇలా దాడులు జరుగుతూ ఉన్నాయని ఆయన అడగటం జరిగింది. అయితే ఆయనకి నేనేం సమాధానం చెప్పానంటే, క్రైస్తవ్యము మీద దాడులు అసలు జరగని కాలం ఏదండి అని నేను ఆయనని రివర్స్ ప్రశ్నించాను. అంతే కదండి, రెండు వేల సంవత్సరాల కింద నుండి ఇప్పటి వరకు కూడా ఏ దశలోనూ కూడా క్రైస్తవ్యం మీద దాడులు ఆగలేదు. ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా మందిరాలను కాల్చటం అయితేనేమిటి, అయితే క్రైస్తవులను చంపటం అయితేనేమిటి, ఇటువంటి సంఘటనలు అనేక అనేక దశలలో చోటు చేసుకున్నాయి. అయితే క్రైస్తవ్యం అనేది ఆగలేదు. ఎంత అనగదొక్కాలని ప్రయత్నము చేసినా ఉవ్వెత్తున కెరటంలా ఎగిసి ఈ రోజున ప్రపంచంలోనే ఒక ప్రాముఖ్యమైన ఒక సెక్ట్గా అది మారిన విషయాన్ని మనం చూస్తాను. అయితే ప్రియులారా గమనించండి, మన క్రైస్తవులు ఎంతసేపు జరుగుతూ ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఆ పాస్టర్ని ఈ పాస్టర్ తిట్ట, ఈ పాస్టర్ని ఇంకో పాస్టర్ తిట్ట, ఈ ఇద్దరు పాస్టర్లని కలిపి మూడో పాస్టర్ ఇంకొక ఆయన ఆయన తిట్ట, ఇదే జరుగుతోంది. మన ప మన విషయంలో ఏదైనా అభిప్రాయ భేదాలున్నా, సిద్ధాంతపరమైన భేదాలున్నా కూడా తర్వాత సరి చూసుకోవచ్చు. మొదటిగా ఇటువంటి విషయాల మీద స్పందించవలసిన అవసరం ఉన్నది. అయితే ప్రియులారా గమనించండి, ఎంతోమంది హతసాక్షులు, ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు వారు ఈ దేవుడి సువార్త కోసం ప్రాణం పెట్టారు, హతసాక్షులుగా మారిపోయారు. వారందరి త్యాగాల ప్రతిఫలమే నేటి రోజున మనందరం కూడా ఆనందంగా ఆహ్లాదకరంగా మందిరాల్లో చేరి దేవుణ్ణి ఆరాధించగలుగుతున్నాం. ఆ త్యాగాలను మనం మర్చిపోకూడదు. మనం చేయాల్సింది ఏంటి అంటే వారిలాగా మనం హతసాక్షులు అవ్వక్కర్లేదు, కానీ కేవలము ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఖచ్చితంగా మనం ప్రార్థించబద్ధులమై ఉన్నాం. ఇక మన సొంత అవసరాల కోసం అయితేనేమిటి, మన కుటుంబ వ్యవహారాల కోసం అయితేనేమిటి ప్రార్థించింది చాలు. వాటన్నిటినీ కూడా దేవుడు ఖచ్చితంగా అభివృద్ధి పదంలోనికి మనల్ని నడిపిస్తాడు, అందులో అనుమానం లేదు. ఖచ్చితంగా దేశము కోసము, అలాగే క్రైస్తవ సంఘాల కోసము, దైవజనుల కోసము ప్రార్థించవలసిన అవసరం ఉంది. అయితే రెండు రోజులలో జరిగిన ఈ రెండు దారుణమైన సంఘటనలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని వీడియో చేయటం జరిగింది. ఖచ్చితంగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, ఇటువంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకూడదని. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలో సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకి పరిచయం కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.